Barriers, et cetera, barricades.
Before three days.
In four, five.
For location of ramp for boarding the launch. It is finalized, sir, along with the E temple also.
Uh, Mission Bhagiratha, R W S, twenty mobile toilet.
Two vehicles మీద ఉంటాయి సార్, ట్వంటీ ఉంటాయి, టెన్ టెన్ ఉంటాయి.
Okay, and uh, V V I P toilets, permanent, two mobile toilet, V V I P.
Two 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 toilet.
Water stalls should be done, uh, should be placed at critical points, so that at one place lots of public is not crowded.
Yes. Yes.
At sufficient space interval and E O Garu.
बाद में बोट सिमट के राउंड है तो एक दो एक बोट सिमट रखेंगे सीमेंट।
Room for crowd of fifty thousand. Four
మీకు right better to first forty one better.
Bhadrachalam Kothagudem మరియు భద్రాచలం పనసాల మధ్యలో స్పెషల్ బస్సులు ప్రొవైడ్ చేస్తాం సార్. ప్రత్యేకంగా టెంట్లు, drinking water, change arrangements plan చేస్తాం sir. May I help you desk also will provide sir.
Flexi board to inform the public about timing.
Okay sir, that okay sir, all.
Mission Bhagiratha.
I request that ఇది నా పని కాదు అని ఎవరు కూడా అనుకోవద్దు. ఎక్కడ ఏం ఇష్యూ జరిగినా కూడా we should act as a teachers కి పోవాలి. నీళ్లు ఒక దగ్గర ఆ, ఎవరు డ్రింకింగ్ వాటర్ ఇస్తలేరు, that information should come to sector officer. Sector officer will contact the main person, they will give that. ఇప్పుడు ఆ, మన మెయిన్ ఫోకస్ రెండు రోజుల పైన ఉంటుంది. వన్ is తెప్పోత్సవం, రెండోది ఉత్తర ద్వార దర్శనం. సో తెప్పోత్సవం రోజు most important our focus is to keep the way of entrance of, అంటే స్వామివారి దారి ఏదైతే ఉందో అది క్లియర్ ఉంచడం. అక్కడ ఎవరైనా అన్నెసెసరీ క్రౌడ్ జమ అయితే స్టాంపీడ్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి police have to see that అందరికీ కనపడుతుంది కాబట్టి క్రౌడింగ్ అవ్వాల్సి అది పరిస్థితి రాకూడదు. సిమిలర్లీ బోట్ పైన, అంటే మన హంస వాహనం పైన కూడా చాలా మంది ఎక్కడానికి చూస్తారు. Again it creates lot of issues. We will follow protocol, కానీ ఓన్లీ లిమిటెడ్ పర్సన్స్కి ఎంటర్ అవ్వాలని మనం వదిలేయాలి. సో చాలా మంది అయితే ఇప్పుడు చెప్తారు, నన్ను ఆపుతావా, ఎవరైనా ఉండొచ్చు. You have to say five at a time, two persons at a time, three persons at a time, అది మనం చూడాల్సి ఉంది. మన టెంపుల్ టీం కూడా, దేవాలయం టీం అది చూడాలి దట్ మన అర్చకులకి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. వీళ్ళే కొంచెం ఒక ఎక్కువ ఎమోషనల్ అయిపోయి మీరు రండి సార్, లోపలికి రండి సార్, ఇది చేయండి అది చేయండి అని చెప్తే ఏమవుతుందంటే ఒకరికి చేస్తే అందరికీ చేయాల్సి వస్తుంది, రైట్?
కండువా కూడా ఇస్తాము. వారు మాత్రమే ఉంటారు సార్. మొత్తం ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ సుమారు ఫార్టీ మెంబర్స్ వరకు ఉంటారు సార్. మొత్తం ఆల్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్, టెంపుల్ అర్చకులు తప్ప ఇంకెవరు ఉండరు సార్. ఈవో తప్ప ఇంకెవరు ఉండరు సార్. వాళ్ళే సార్ ఉంటారు.
వెరీ గుడ్. ఎవరికి అలౌ కూడా చేయకూడదు.
లేదు సార్, ఎప్పుడూ లేదు సార్.
సిమిలర్లీ ఫైర్ వర్క్స్ చేస్తారు. We should be very careful. ఆ సడన్ గా ఫైర్ వర్క్స్ కూలింది పడింది అనుకోండి, ఆ డైరెక్ట్ క్రౌడ్ వైపు వచ్చేస్తుంది రాకెట్స్. జరగలేదు కానీ చెప్పలేము ఎప్పుడు ఏం జరుగుతుంది. ఉత్తర ద్వార దర్శనం ఆ, చేసేటప్పుడు లాస్ట్ టైం అయితే ఆ, చాలా అంటే చాలా మంచిగా చేశారు, very nice. But main thing, let us come to the core point is V V I P gallery, V I P gallery. So అది మీది కాదు, వి- ఆ, మన సబ్ కలెక్టర్ గారు కూడా అదే చూస్తారు. అండ్ కూర్చోండి, ఆ, మన ఎస్పీ గారు కూడా he has good experience now. He was there very successfully, he did last time. V V I P గ్యాలరీలో ఏమవుతుందంటే ఫోర్ ఓ క్లాక్కి అంతా ఖాళీ ఉన్నప్పుడు ఈ బంధువులు, మిత్రులు అందరు లోపల వచ్చి వీళ్ళ పేరు వాళ్ళ పేరు చెప్పేసి వచ్చి కూర్చోవాలని చేసి ప్రయత్నం చేస్తారు. ఫోర్ థర్టీ నుంచి వివిఐపీస్ ప్రోటోకాల్ ప్రకారంగా రావడం మొదలైతే చాలా అది డేంజరస్ సిచ్యువేషన్ ఏర్పడుతుంది. మీన్స్ మొత్తం నిండిపోయింది, మేము ఎక్కడ కూర్చోవాలి, మాకు అకామిడేషన్ కూడా మనం అది జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఎందుకంటే లాస్ట్ మూమెంట్ లో ఆ, ఎవరైనా పెద్దలు వచ్చి మాకు రూమ్ దొరకలేదని అన్నారంటే బాగుండదు. అది ఎంట్రన్స్ గేట్ దగ్గర నాకు గుర్తుంది, లాస్ట్ టైం వివిఐపి బాక్స్ దగ్గర వచ్చేస్తే చాలా మంది ఈ లైన్ పోవాలా ఆ లైన్ పోవాలా అట్లా కన్ఫ్యూజ్ అయినారు, జరిగింది. కానీ పాసెస్ ఏ కేటగిరీది ఏ బాక్స్ లో పోవాలో చెప్పలేకపోయారు. సో తెలివి ఉన్న మనిషి గేట్ కాడ ఉండాలి, ఆయనకి తెలియదంటే ఆయన అక్కడ ఉండొద్దు. So my request to temple team is that మీరు పాసెస్ కుట్టించారంటే అసలు అది ఏ పాస్ ఏ గేట్ నుంచి లోపల పోవాలో మీకు ఆ స్పష్టత ఉండాలి. లేకపోతే వాళ్ళు పోలీస్ మీద పడతారు, then police వాళ్ళకి ఆపేయాల్సి వస్తుంది. అండ్ then వాళ్ళు అనవసరంగా వీళ్ళెందుకు ఆపుతున్నారని మాట అంటారు. That is
लीजिए अपने पास है
उसको बस अपने को तो धनिया गारू उनको अकोमोडेशन वो अलॉटमेंट वो हैंडल कर लेगा, वो फोन कॉल्स आप करेंगे तो आपको वो that in that much depth I have not gone last.
Emergency के लिए रखने
I T C ministers के लिए ठीक है, इसमें आप एक बार कल सुबह जाके ये।